Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన హెడ్లైన్స్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ముఖ్యమైన ఆర్టికల్స్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే కొన్నిసార్లు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ప్రధాన హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కు మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు ట్యూస్డే ఏప్రిల్ 15, 2025, మంగళవారం ఏప్రిల్ 15, 2025, అంటే ఈ రోజున వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని హెడ్లైన్స్ను మీకైతే ఇంగ్లీష్ తెలుగులోకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. చూడాలి ముందుగా headlines. Violence rocks Bengal's Bhangarh over Waqf Act. చూడాలి, వైలెన్స్ అంటే హింస, రాక్స్ అంటే కలకలం రేపింది. ఈ హింస అనేది కలకలం రేపింది. ఎక్కడ? బెంగాల్స్ బంగర్, బెంగాల్ యొక్క బంగర్లో హింస కలకలం రేపింది లేదా హింసాత్మక ఘటనలు చెలరేగాయని కూడా చెప్పొచ్చు. ఇక్కడ రాక్స్ అనేది V5గా చెప్పొచ్చు, ఎందుకంటే వైలెన్స్ అనే సబ్జెక్ట్ ఇక్కడ సింగులర్ ఏకవచనంగా ఉంది కాబట్టి ఇక్కడ రాక్స్ అనేది V5గా చెప్పడం జరిగింది. ఓవర్ వక్ఫ్ యాక్ట్ అంటే వక్ఫ్ చట్టం విషయంలో బెంగాల్ బంగర్లో హింసాత్మక ఘటనలు చెలరేగాయి. అలాగే Choksi arrested in Belgium amid India extradition bid. చూడాలి, చోక్సీ అరెస్టెడ్, ఇక్కడ చోక్సీ అనేది ఆబ్జెక్ట్గా చెప్పాలి. ఇది చూడడానికి యాక్టివ్ వైజ్లో ఉన్నప్పటికీ ఇది ప్యాసివ్ వైజ్లోనే ఉండాలి. చోక్సీ వాస్ అరెస్టెడ్ అని ఉండాలి. చోక్సీ అనేది ఆబ్జెక్ట్ ప్లస్ వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, అరెస్టెడ్ అనేది V3, object plus was plus V3. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. చోక్సీ వాజ్ అరెస్టెడ్ అంటే చోక్సీ అరెస్ట్ అయ్యారు లేదా చోక్సీని అరెస్ట్ చేశారని కూడా చెప్పొచ్చు. ఇన్ బెల్జియం, బెల్జియంలో. అమిడ్ అంటే మధ్య లేదా నడుమ అని కూడా చెప్పొచ్చు. ఇండియాస్ ఎక్స్ట్రాడిషన్ బిడ్, ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఇండియాస్ భారతదేశం యొక్క, ఎక్స్ట్రాడిషన్ బిడ్ అంటే భారత ప్రభుత్వం తీసుకురావాలనే ప్రయత్నాల నడుమ. ఇది ఒక ఫ్రేజ్ గుర్తుపెట్టుకోవాలి. ఎక్స్ట్రాడిషన్ బిడ్ అంటే ప్రణాళిక, భారతదేశం అతను తీసుకురావాలనే ఒక ప్రణాళికను ఎక్స్ట్రాడిషన్ బిడ్ అంటాం. గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి పదాలు. అలాగే Telangana formalises categorisation of SCs. చూడాలి, తెలంగాణ ఫార్మలైజెస్ అంటే తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఫార్మలైజెస్ అంటే అధికారికంగా ప్రకటించడం. ఫార్మలైజ్ అనేది V1, formalises అనేది V5. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ అనేది సబ్జెక్టు, ఇది సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ V5 రావడం జరిగింది. కేటగరైజేషన్ ఆఫ్ ఎస్సీస్, దేనిని తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది? ఎస్సీల వర్గీకరణను అధికారికంగా ప్రకటించింది కాబట్టి ఈ కేటగరైజేషన్ ఆఫ్ ఎస్సీస్ అనేది ఆబ్జెక్ట్గా చెప్పాలి. తెలంగాణ సబ్జెక్ట్, ఫార్ములైజ్ అనేది వెర్బ్, అలాగే కేటగరైజేషన్ ఆఫ్ ఎస్సీస్ అనేది ఆబ్జెక్ట్. అలాగే loans now cheaper as major banks cut rates. చూడాలి, లోన్స్ now cheaper, ఇక్కడ వెర్బ్ అనేది కనిపించడం లేదు హెడ్లైన్ కాబట్టి ఇలానే ఇస్తారు. లోన్స్ are now cheaper అంటే లోన్లు అనేవి ఇప్పుడు తక్కువకే అందుబాటులో ఉన్నాయి, తక్కువ ఖర్చుతో లభ్యమవుతున్నాయి. యాజ్ కారణంగా, ఎందుకంటే మేజర్ బ్యాంక్స్ అంటే ప్రధాన బ్యాంకులు, ఇది సబ్జెక్ట్ గుర్తుపెట్టుకోవాలి. సబ్జెక్ట్ కట్ రేట్స్ అంటే వడ్డీ రేట్లు తగ్గించాయి. ఇక్కడ కట్ అనేది V1గా చెప్పాలి, ఎందుకంటే మేజర్ బ్యాంక్స్ ప్రధాన బ్యాంకులు అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ కట్ అంటే V1, cut V1, cut V2, cut V3. కొంతమంది తెలియక కట్టెడ్ అని అంటుంటారు, చాలా మంది అనరు, తెలియని వాళ్ళు అంటుంటారు. Cut V1, cut V2, cut V3. Rates అంటే వడ్డీ రేట్లు తగ్గించడంతో, తగ్గించిన కారణంగా లోన్లు లేదా అప్పులు అనేవి తక్కువ ఖర్చుతో లభ్యమవుతున్నాయి. అలాగే a permanent solution to land issues says CM Revanth Reddy. A permanent solution అంటే ఒక శాశ్వత పరిష్కారం. ఇక్కడ ఏ అంటే ఒక, పర్మనెంట్ సొల్యూషన్ అంటే శాశ్వత పరిష్కారం. ఇక్కడ పి అనేది హల్లు శబ్దం కాబట్టి ఇక్కడ ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. టు ల్యాండ్ ఇష్యూస్ అంటే భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం. సేస్ అన్నారు. ఎవరన్నారు? CM Revanth Reddy, chief minister Revanth Reddy అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు లేదా అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ సేస్ అని V5 రావడం జరిగింది. భూ సంబంధిత సమస్యలకు శాశ్వత పరిష్కారం తీసుకొస్తాం అని ఎవరన్నారు? సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అలాగే stocks surge but Trump doubles down on China. చూడాలి, స్టాక్స్ సర్జ్ అంటే స్టాక్ మార్కెట్లు, సర్జ్ అంటే ఎగిసి పడుతున్నాయి, అంటే పై పైకి వెళ్తున్నాయి. స్టాక్స్ అనేది ప్లూరల్, ఇది సబ్జెక్ట్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ V1 surge రావడం జరిగింది. అదే స్టాక్ కేవలం ఒకటే ఉంటే ఇక్కడ సర్జెస్ అనే V5 వస్తుంది. బట్ కానీ Trump doubles down on China. But కానీ ట్రంప్ డబుల్స్ డౌన్ అంటే కఠినంగా వ్యవహరించడం, ఆన్ చైనా, చైనా పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నారు. అంటే ట్రంప్ చైనా విషయంలో తన కఠిన వైఖరిని మరింతగా పెంచారు, మరింత గట్టిగా వ్యవహరించారు అని చెప్పొచ్చు. డబుల్స్ డౌన్, ఇక్కడ ట్రంప్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5గా ఉండడం జరిగింది. Doubles down on China, China పట్ల ట్రంప్ మరింత గట్టిగా కఠినంగా వ్యవహరించారు అని చెప్పొచ్చు. అలాగే Jai Bhim chants cheer mark Ambedkar Jayanti memorial at 125 feet statue opens to public. Jai Bhim chants అంటే జై భీమ్ నినాదాలు లేదా జై భీమ్ నినాదాలతో, చాంట్స్ అంటే నినాదాలు అని చెప్పొచ్చు. అలాగే మనం మంత్రాలని కూడా చెప్పొచ్చు కొన్నిసార్లు, కొన్ని సందర్భాల్లో చాంటింగ్ మంత్రాస్ అంటే మంత్రాలు పఠించడం. ఇక్కడ జై భీమ్ చాంట్స్ అంటే జై భీమ్ నినాదాలని చెప్పొచ్చు, అంటే ఇది నౌన్గా చెప్పొచ్చు. చీర్ మార్క్ అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ వేడుకలు జరిగాయి. చీర్ మార్క్ అంబేద్కర్ జయంతి అంటే అంబేద్కర్ వేడుకలు జరిగాయి. Memorial at 125 feet statue opens to public అంటే 125 అడుగుల విగ్రహానికి అంకురార్పణ చేశారు. ఓపెన్స్ టు పబ్లిక్ అంటే అంకురార్పణ చేశారు. Memorial at 125 feet statue అంటే 125 అడుగుల విగ్రహానికి, ఎట్ 125 ఫీట్ స్టాచ్యూ అంటే వద్ద, ఇక్కడ ఎట్ అంటే వద్ద, 125 ఫీట్ స్టాచ్యూ అంటే 125 అడుగుల విగ్రహం వద్ద, ఓపెన్స్ టు పబ్లిక్ అంటే అంకురార్పణ చేశారు. అలాగే guarding constitution is every citizen's responsibility, HC acting CJ. చూడాలి, గార్డింగ్ కాన్స్టిట్యూషన్ చూడాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ గార్డింగ్ అనేది ఇక్కడ జిరండ్గా చెప్తారు. V4ని జిరండ్ అని కూడా అంటారు. ఇక్కడ సబ్జెక్ట్గా యాక్ట్ చేస్తుంది. గార్డింగ్ అంటే రక్షించడం. దేన్ని రక్షించడం? కాన్స్టిట్యూషన్, రాజ్యాంగాన్ని రక్షించడం. Is every citizen's responsibility. Every citizens అంటే ప్రతి పౌరుని యొక్క, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి రెస్పాన్సిబిలిటీ బాధ్యత. హెచ్సి యాక్టింగ్ జడ్జ్ అంటే తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి అన్నారు. యాక్టింగ్ సీజే అంటే తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి. యాక్టింగ్ అంటే తాత్కాలికంగా కొంతకాలం ఉండేటటువంటి వ్యక్తిని యాక్టింగ్ సీజే అంటుంటారు, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ గార్డింగ్ అనేటటువంటిది V4లో ఉంది, దీన్ని జిరండ్ అంటారు. వెర్బ్ ప్లస్ ఇంగ్ ఫామ్ అంటే దాన్ని ఇక్కడ జిరండ్ అంటారు. జిరండ్ సబ్జెక్ట్గా కూడా యాక్ట్ చేస్తుంది. ఇక్కడ జిరండ్ అనే సబ్జెక్ట్గా యాక్ట్ చేస్తుంది. Guarding constitution is every citizen's responsibility అంటే రాజ్యాంగాన్ని రక్షించడం ప్రతి పౌరుడి బాధ్యత అని హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి అన్నారు. అలాగే BJP rallies against Congress for humiliating Ambedkar. BJP rallies, ఇక్కడ ర్యాలీస్ అనేటటువంటిది ధర్నాలు అని చెప్పొద్దు. ర్యాలీస్ అనేది ఇక్కడ V5గా యాక్ట్ చేస్తుంది. ఇక్కడ బీజేపీ అనేది సబ్జెక్ట్. బీజేపీ ధర్నా చేసింది. అగెనిస్ట్ వ్యతిరేకంగా, కాంగ్రెస్కి వ్యతిరేకంగా బీజేపీ ధర్నా చేసింది. ఎందుకు? ఫర్ అంటే కొరకు. దేని కొరకు? హ్యూమిలియేటింగ్ అంబేద్కర్ అంటే అంబేద్కర్ని అవమానించిందని కాంగ్రెస్ పై బీజేపీ ధర్నాలు చేసింది. అలాగే entries invited for annual FTCCI excellence awards. Entries invited అనేది ఇక్కడ ప్యాసివైజ్లో ఉండాలి. ఎంట్రీస్ వర్ ఇన్వైటెడ్ అంటే ప్రవేశాలు ఆహ్వానించబడతాయి లేదా ప్రవేశాలను ఆహ్వానించారు. ఎంట్రీ అంటే ఇక్కడ ప్రవేశం అని చెప్పొచ్చు. వర్ అనేది హెల్పింగ్ వర్బ్, ఇన్వైటెడ్ అనేది V3, entries అనేది ఆబ్జెక్ట్. ప్రవేశాలకు ఆహ్వానం, ప్రవేశాలు ఆహ్వానించబడ్డాయి. ఫర్ కొరకు annual FTCCI excellence awards, FTCCI వార్షిక ఉత్తమ పురస్కారాల కోసం. యాన్యువల్ అంటే వార్షిక, అంటే సంవత్సరానికి ఒకసారి. ఎక్సలెన్స్ అవార్డ్స్ అంటే ఉత్తమ అవార్డుల కోసం ప్రవేశాలు ఆహ్వానించబడ్డాయి. అలాగే unlocking DNA clues to the primate puzzle. చూడాలి, అన్లాకింగ్ అంటే రహస్యాలను బయట పెట్టడం, అంటే గుట్టును విప్పడం. డిఎన్ఏ క్లూస్ అంటే డిఎన్ఏ గురించి అర్థం చేసుకునే దిశగా దారి చూసే విషయాలు. టు the primate puzzle, ఇక్కడ పజిల్ అంటే చిక్కు ప్రశ్న. ప్రైమేట్ అంటే వానర జాతులు. చూడాలి, ప్రైమేట్స్ అంటే వానర జాతులు, కోతులు, అటువంటి వాటిని మనం ప్రైమేట్స్ అంటుంటాం. మానవులు, కోతులు ఇవన్నీ కూడా ప్రైమేట్లు. అంటే వానర జాతుల రహస్యాన్ని అర్థం చేసుకునేందుకు డిఎన్ఏ ఆధారాలను వెలికి తీయడం లేదా వానర జాతులు ఎలా అభివృద్ధి చెందారన్న చిక్కును డిఎన్ఏ ఆధారాల ద్వారా తెలుసుకోవడం. అలాగే HYDRAA signs MOU with NRSC towards making land or lake data accessible to people. HYDRAA signs అంటే హైడ్రా సంతకం చేసింది లేదా ఒప్పందం చేసుకుంది. ఎంఓయు విత్ ఎన్ఆర్ఎస్సి అంటే హైడ్రా ఎన్ఆర్ఎస్సి మధ్య ఒప్పందం కుదిరింది. ఎన్ఆర్ఎస్సితో హైడ్రా ఒప్పందం కుదుర్చుకుంది. Towards making land lake data accessible to people, భూమి కుంటల సమాచారం ప్రజలకు అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో. Making land lake data accessible, accessible అంటే అందుబాటులోకి తేవడం. ఎవరికి? టు పీపుల్, ప్రజలకు. ఏం సమాచారం? ల్యాండ్ భూమి, లేక్ కుంటలు లేదా చెరువులు, డేటా అంటే సమాచారం. భూమి కుంటల సమాచారం ప్రజలకు అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో. చూడాలి, making land lake data accessible అంటే భూమి కుంటల సమాచారాన్ని అందుబాటులోకి తేవడం, టు పీపుల్ ప్రజలకు. భూమి కుంటల సమాచారం ప్రజలకు అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో హైడ్రా ఎన్ఆర్ఎస్సి మధ్య ఒప్పందం కుదిరింది. ఎంఓయు అంటే memorandum of understanding. Thunderstorm alert for 9 districts today. ఈరోజు 9 జిల్లాలకు ఈదురుగాలులతో కూడిన వర్ష సూచన. థండర్స్టార్మ్ అలర్ట్ అంటే ఈదురుగాలులతో కూడినటువంటి వర్ష సూచన.
అలర్ట్ అంటే హెచ్చరిక.
ఫర్ 9 డిస్ట్రిక్ట్స్ టుడే, 9 జిల్లాలకు ఈరోజు ఈదురుగాలులతో కూడినటువంటి వర్ష సూచన. అలాగే మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ ఎక్సర్సైజ్ బిగిన్స్. చూడాలి, మాన్సూన్ అంటే వర్షాకాలం, ప్రిపేర్డ్నెస్ అంటే సిద్ధత. చూడాలి, మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ అనేది ఇక్కడ సబ్జెక్ట్గా యాక్ట్ చేస్తుంది. ఇదంతా ఒకటే పదంగా చెప్పొచ్చు. అంటే వానాకాలం సిద్ధత, అంటే వానాకాలం సిద్ధంగా ఉండడంపై సాధన, ఎక్సర్సైజ్.
బిగిన్స్ ప్రారంభమైంది, ఇది వెర్బ్గా చెప్పొచ్చు, అంటే V5గా చెప్పొచ్చు. మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ ఎక్సర్సైజ్ అంటే వానాకాలం సిద్ధతపై సాధన కార్యక్రమం ప్రారంభం. అలాగే fire service week begins with parade. చూడాలి, ఫైర్ సర్వీస్ వీక్ అంటే అగ్నిమాపక సేవల వారోత్సవాలు. ఫైర్ సర్వీస్ అంటే అగ్నిమాపక సేవలు, వీక్ అంటే వారోత్సవాలు, బిగిన్స్ ప్రారంభమయ్యాయి. ఈ ఫైర్ సర్వీస్ వీక్ అనేది సబ్జెక్ట్, ఇక్కడ బిగిన్స్ అనేది V5, ఎందుకంటే ఫైర్ సర్వీస్ వీక్ అగ్నిమాపక వారోత్సవం అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ బిగిన్స్ అనే V5 రావడం జరిగింది. విత్ పరేడ్ అంటే పరేడ్తో ప్రారంభమైంది. అగ్నిమాపక సేవల వారోత్సవాలు పరేడ్తో ప్రారంభమయ్యాయి. అలాగే over 1.3 lakh applications received for Rajiv Yuva Vikasam. అలాగే Sridhar Babu government focused on uplift of poor welfare of all. Sridhar Babu అంటే శ్రీధర్ బాబు అంటున్నారు, గవర్నమెంట్ ఫోకస్డ్ అంటే ప్రభుత్వం దృష్టి పెట్టింది, on uplift of poor welfare of all అంటే ప్రభుత్వం పేదల అభ్యుదయమే లక్ష్యంగా సమగ్ర సంక్షేమం వైపు దృష్టి చూపిస్తుంది. వెల్ఫేర్ ఆఫ్ ఆల్ అంటే సమగ్ర సంక్షేమం, ఆన్ అప్లిఫ్ట్ ఆఫ్ పూర్ అంటే పేదల అభ్యుదయమే లక్ష్యంగా సమగ్ర సంక్షేమం వైపు దృష్టి సారిస్తుందని శ్రీధర్ బాబు అన్నారు. Focus on Bhubharati, Indiramma houses and drinking water, Revanth to collectors. Focus అంటే దృష్టి సారించండి లేదా దృష్టి పెట్టండి, on pi Bhubharati, Indiramma houses and drinking water, Bhubharati, Indiramma ఇల్లు, త్రాగునీటి ప్రాజెక్టులపై దృష్టి పెట్టండి అని రేవంత్ టు కలెక్టర్స్, రేవంత్ కలెక్టర్లకు సూచించారు. చూడాలి, gig workers draft bill placed in public domain. చూడాలి, గిగ్ వర్కర్స్ అంటే తాత్కాలికంగా పనిచేసే వారిని గిగ్ వర్కర్స్ అంటారు. అంటే ఒక సంస్థకు ఉద్యోగిగా కాకుండా తాత్కాలిక పనులు లేదా కాంట్రాక్ట్ ఆధారిత సేవలు చేసే వ్యక్తులను. వీరు సాధారణంగా delivery boys, cab drivers, freelancer వంటి మొదలైన వారు. తాత్కాలిక కార్మికులు లేదా కాంట్రాక్ట్ పనివారు, వీరందరినీ కూడా గిగ్ వర్కర్స్ అంటారు. చూడాలి, gig workers draft bill placed in public domain అంటే గిగ్ వర్కర్ల కోసం రూపొందించిన ముసాయిదా బిల్లును ప్రజల ముందు ఉంచారు. గిగ్ వర్కర్స్ డ్రాఫ్ట్ బిల్ అంటే గిగ్ వర్కర్ల కోసం రూపొందించినటువంటి ముసాయిదా, ప్లేస్డ్ అంటే ఉంచారు, ఇది వెర్బ్గా ఇచ్చేస్తుంది.
ఇది ప్యాసివ్ లో ఉండాలి. Gig workers draft bill was placed అంటే ఇక్కడ ప్లేస్డ్ అనేది V3, ఇక్కడ గిగ్ వర్కర్స్ డ్రాఫ్ట్ బిల్ అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది helping verb V3. In public domain అంటే ప్రజల ముందు ఉంచారు. అలాగే Siddaramaiah challenges Modi to enact new law for SC ST welfare. చూడాలి, సిద్ధరామయ్య ఛాలెంజెస్ అంటే సిద్ధరామయ్య సవాల్ విసిరారు లేదా సవాల్ చేశారు. ఎవరికి? మోడీకి. ఇక్కడ సిద్ధరామయ్య అనేది సబ్జెక్ట్, ఛాలెంజెస్ అనేది V5, Modi అనేది ఆబ్జెక్ట్. టు ఎనాక్ట్ అంటే చట్టం చేయమని, ఇక్కడ టు ఎనాక్ట్ అనేది V6గా చెప్పొచ్చు, 2 + V1. New law for SC ST welfare. SC ST welfare అంటే ఎస్సీ ఎస్టీల సంక్షేమం కోసం, ఫర్ అంటే కోసం, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ మరియు షెడ్యూల్డ్ ట్రైబ్ సంక్షేమం కోసం కొత్త చట్టం తేవాలని ప్రధాని మోదీకి సవాల్ విసిరిన సిద్ధరామయ్య. అలాగే NCERT comes under fire over Hindi titles in English text books. చూడాలి, ఎన్సీఈఆర్టీ కమ్స్ అండర్ ఫైర్ అంటే ఎన్సీఈఆర్టీ విమర్శల పాలైంది. కమ్స్ అండర్ ఫైర్ చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. అండర్ ఫైర్ అంటే విమర్శలకు గురి కావడం. ఎన్సీఈఆర్టీ కమ్స్ అండర్ ఫైర్ అంటే ఎన్సీఈఆర్టీ విమర్శలకు గురైంది. ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ గుర్తుపెట్టుకోవాలి. ఓవర్ అంటే పై, హిందీ టైటిల్స్ హిందీ టైటిళ్లపై, ఇన్ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ ఆంగ్ల పాఠ్య పుస్తకాల్లో హిందీ శీర్షికలపై ఎన్సీఈఆర్టీ విమర్శలకు గురైంది. అలాగే KTR Congress should apologise for SC declaration failure. KTR అంటున్నారు కాంగ్రెస్ should apologise అంటే కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలి. Should apologise అంటే క్షమాపణ చెప్పాలి. ఫర్ కొరకు, ఎస్సీ డిక్లరేషన్ ఫెయిల్యూర్ అంటే ఎస్సీ డిక్లరేషన్ విఫలమైందన్న విషయంలో, ఎస్సీ డిక్లరేషన్ విఫలమైందన్న విషయంలో కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలని కేటీఆర్ అన్నారు. అలాగే norms flouted while ex chairman was at the helm says TTD. చూడాలి, నార్మ్స్ ఫ్లౌటెడ్ అంటే నిబంధనలు ఉల్లంఘించబడ్డాయి. ఇది ప్యాసివైజ్లో ఉండాలి. చూడాలి, నార్మ్స్ వర్ ఫ్లౌటెడ్ అంటే నిబంధనలు ఉల్లంఘించబడ్డాయి. ఇక్కడ నార్మ్స్ అనేది ఆబ్జెక్ట్గా చెప్పాలి, ప్లస్ వర్ అనేది హెల్పింగ్ వర్బ్, ఫ్లౌటెడ్ అనేది V3. నిబంధనలు ఉల్లంఘించబడ్డాయి. వైల్ సమయంలో, ఎక్స్ చైర్మన్ అంటే మాజీ chairman. Was at the helm చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఎట్ the helm అంటే హోదా, మాజీ చైర్మన్ హోదాలో ఉన్నప్పుడు. ఇది ఒక ఫ్రేజ్. ఎట్ the helm అంటే హోదా. మాజీ చైర్మన్ హోదాలో ఉన్నప్పుడు నిబంధనలు ఉల్లంఘించబడ్డాయని సేస్ టిటిడి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం తెలిపింది లేదా టిటిడి ప్రకటించింది. అలాగే 6 police teams formed to probe cracker unit explosion in AP's Anakapalli district. 6 police teams formed. చూడాలి, ఇక్కడ వర్ అని ఉండాలి, ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉండాలి. హెడ్లైన్స్ కాబట్టి అలా ఇవ్వరు. 6 పోలీస్ టీమ్స్ అంటే 6 పోలీస్ బృందాలు ఏర్పాటయ్యాయి. ఫార్మ్డ్ అంటే ఏర్పాటు చేయబడ్డాయి, ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. టు ప్రోబ్ అంటే విచారణకు, క్రాకర్ యూనిట్ ఎక్స్ప్లోషన్ అంటే టపాకాయల యూనిట్ పేలుడపై. క్రాకర్ అంటే టపాకాయలు అంటుంటాం కదా, యూనిట్ ఎక్స్ప్లోషన్ అంటే టపాకాయల యూనిట్ పేలుడుపై. కొన్ని ప్రదేశాల్లో పటాకులు అని అంటుంటారు, తెలంగాణలో పటాకులు లేదా టపాకాయలు పేలుడుపై విచారణకు 6 పోలీస్ బృందాలు ఏర్పాటయ్యాయి. ఇన్ ఏపీస్ ఆంధ్రప్రదేశ్ యొక్క అనకాపల్లి డిస్ట్రిక్ట్, అనకాపల్లి జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లాలో పటాకుల లేదా టపాకాయల యూనిట్ పేలుడుపై విచారణకు 6 పోలీసు బృందాలు ఏర్పాటైనాయి. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ను చదువుతూ గ్రామర్ అర్థం చేసుకుంటూ చదివితే గనక మీరు మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.